లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైఎస్ జగన్ మళ్ళీ ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో జైలుకి వెళ్లే అవకాశం ఉందా? జైలుకి వెళ్తారు, జైలుకి వెళ్లరు. తెలంగాణ రాజకీయాల్లో ఎప్పుడు ఎక్కడ చూసినా నీళ్ల గొడవ అంశమే ఒక పెద్ద సంచలనంగా మారింది. అసలు ఈ నీళ్ల గొడవ ప్రాజెక్టు అంటే ఏమిటి అన్న చర్చ పక్కనే పెడితే, దీని చుట్టూ అల్లుకున్న వివాదం ఇప్పుడు రెండు రాష్ట్రాల మధ్య చిచ్చు పెట్టడమే కాకుండా రాజకీయ సమీకరణాలు పూర్తిగా మార్చేస్తుంది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావించిన ఈ నిర్మాణం వల్ల రాయలసీమ మరియు ఆంధ్ర ప్రాంతాలకు తీరని అన్యాయం జరిగిందని మొదటి నుంచి వినిపిస్తున్న వాదనలకు ఇప్పుడు బలం చేకూర్చినట్లు కనిపిస్తుంది. సరిహద్దులో నిర్మిస్తున్న ఈ భారీ అడ్డుకట్ట వల్ల నీటి ప్రవాహం పూర్తిగా నిలిచిపోతుందని, ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు దెబ్బతింటున్నాయని ఒక వర్గం వాదిస్తుంటే, ఇది తెలంగాణ హక్కు అని పాలనా పక్షం చెబుతూ వచ్చింది. అయితే ఈ గందరగోళం మధ్యలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరు మారుమోగుతుంది. గతంలో ఆయన నీటి పంపకాల విషయంలో చూసిన పట్టుదల మరియు అంతర్రాష్ట్ర జలాల విషయంలో తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు అందరికీ గుర్తుకు వస్తున్నాయి. ముఖ్యంగా ఈ నీళ్ల గొడవ విషయంలో జగన్ ముందుగానే హెచ్చరించారని, ఆయన అప్పట్లో వేసిన అడుగులు సరైనవేనని నెటిజన్లు మరియు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దీంతో ఒక్కసారిగా జగన్ ఇమేజ్ ఆకాశానికి తాకింది. ఆయన్ను ఒక దార్శనికుడిగా, నీటి హక్కుల పోరాట యోధుడిగా అభివర్ణిస్తూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం సాగుతుంది. మరోవైపు ఈ వివాదం అసలు ఊహించని మలుపు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటలతో వచ్చింది. సాధారణంగా ఎదుటిపక్షంపై పైచేయి సాధించేందుకు ప్రయత్నించే రేవంత్ రెడ్డి ఈసారి మాత్రం అత్యంత నిజాయితీగా కొన్ని విషయాలను అంగీకరించడం అందరినీ ఆశ్చర్యపరిచింది. నీళ్ల గొడవ నిర్మాణంలో తలెత్తిన సాంకేతిక లోపాలు లేదా పొరుగు రాష్ట్రాలతో ఉన్న నీటి పంపకాల ఒప్పందాల విషయంలో ఎక్కడో పొరపాటు జరిగిందని, రాష్ట్రంతో ఉన్న నీటి పంపకాల ఒప్పందాల విషయంలో ఆయన పరోక్షంగా ఒప్పుకున్నట్లు తెలుస్తుంది. జగన్ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పట్లో అడిగిన కొన్ని ప్రశ్నలు ఇప్పుడు ఆలోచించదగినవిగా ఉన్నాయని స్వయంగా రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం రాజకీయ వర్గాల్లో పెను దుమారం రేపింది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి తన ప్రత్యర్థి లేదా పక్క రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని ఎలా బహిరంగంగా మెచ్చుకోవడం లేదా ఆయన వైఖరిని సమర్థించడం అనేది తెలుగు రాజకీయాల్లో అరుదైన విషయం. ఈ పరిణామంతో అటు ఆంధ్ర రాష్ట్రంలోనూ ఇటు తెలంగాణలో రాజకీయ వాతావరణం వేడెక్కింది. జగన్ అభిమానులు దీనిని తమ నాయకుడి విజయోత్సాహంగా జరుపుకుంటున్నారు. రాయలసీమ ప్రయోజనాల కోసం జగన్ పడ్డ తపన ఇన్నాళ్లకు తెలంగాణ ముఖ్యమంత్రి నోటి నుండే వినిపించిందని వారు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ నీళ్ల గొడవ వివాదం కేవలం రాజకీయాలకే పరిమితం కాకుండా రైతాంగంపై కూడా తీవ్ర ప్రభావం చూపేలా ఉంది. నీటి లభ్యత తగ్గిపోతే భవిష్యత్తులో పంటల పరిస్థితి ఏంటన్న ఆందోళన కనిపిస్తుంది. రేవంత్ రెడ్డి ఈ విషయాన్ని ఇంత బహిరంగంగా ఒప్పుకోవడం వెనుక వ్యూహం ఉందా లేక నిజంగానే క్షేత్రస్థాయిలో పరిస్థితి చేయి దాటిపోతుందన్న అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. ఏది ఏమైనా ఒకప్పుడు విమర్శల పాలైన జగన్ ఇవాళ అదే నీటి అంశంపై హీరోగా ఎదగడం రాజకీయాల్లో శాశ్వత శత్రువులు కానీ శాశ్వత మిత్రులు కానీ ఉండరని మరోసారి నిరూపించింది. ఈ నీళ్ల గొడవ చర్చ చివరకు ఏ తీరానికి చేరుతుందో మరియు రెండు రాష్ట్రాల మధ్య సంబంధాలు ఎలా ఉండబోతాయో వేచి చూడాలి. జగన్ ఇమేజ్ పెరగడం మరియు రేవంత్ అంగీకారం తెలపడం వెనుక ఉన్న లోతైన అర్థాలను రాజకీయ పండితులు తనదైన శైలిలో విశ్లేషిస్తున్నారు. ఈ ఉద్రిక్తతల మధ్య ప్రజల ప్రయోజనాలను కాపాడడం ఏ ప్రభుత్వానికైనా ప్రధాన కర్తవ్యం కావాలి.